నమస్తే, welcome to Meta News. P Gannavaram SC reserved నియోజకవర్గం గత ఏడాది నుంచి వార్తల్లో నిలుస్తూ వస్తుంది. 2024 ఎన్నికల సమయంలో TDP Jana Sena ఉమ్మడి అభ్యర్థిగా Saripalle Rajesh అలియాస్ మహాసేన రాజేష్ని చంద్రబాబు తొలుత ప్రకటించారు. అయితే ఆయన ఎన్నికల బరి నుంచి స్వచ్ఛందంగా విరమించుకోవాల్సి వచ్చింది. ఆయన పేరును ప్రకటించిన తర్వాత గన్నవరం నియోజకవర్గంలో రాజకీయ పరిణామాలు ఆయనకు వ్యతిరేకంగా మారిపోయాయి. TDP జన సైనికులు గతంలో రాజేష్ సోషల్ మీడియాలో కులాలకు, మతాలకు, పార్టీలకు వ్యతిరేకంగా చేసిన వీడియోలను వెలుగులోకి తెచ్చారు. బీజేపీ నేతలు ఎప్పుడో 7 ఏళ్ల క్రితం హిందువులకు వ్యతిరేకంగా చేసిన వీడియోలను వెలుగులోకి తెచ్చి తనపైన బురద జల్లి TDP Jana Sena ప్రతిష్టకు భంగం కలిగిస్తున్నారనే ఆవేదనతో Mahasena Rajesh P. Gannavaram పోటీ నుంచి నిష్క్రమించారు. ఈ సీట్ను జనసేనకు కేటాయించారు. తాజాగా అక్కడ TDP నేతలకు దిక్కులేక అల్లాడిపోతున్నారు. క్యాడర్ ఫుల్, నాయకులు నిల్ అన్నట్టుగా నియోజకవర్గ పరిస్థితి తయారైపోయింది. TDP అధినేత చంద్రబాబు ఎందుకు ఈ నియోజకవర్గం పైన ఫోకస్ పెట్టడం లేదని అందరూ ప్రశ్నిస్తున్నారు. గెలిపించుకున్న జనసేన ఎమ్మెల్యేని హక్కున చేర్చుకుందాం అనుకున్నా తెలుగు తమ్ముళ్లతో ఆయన అంటీ ముట్టనట్టుగానే వ్యవహరిస్తుండటంతో ఇబ్బంది పడుతున్నారు. TDP అధిష్టానం క్యాడర్ను పట్టించుకోకుండా టూ మెన్ కమిటీతోనే సరిపెడుతుంది. ఒకవైపు చూస్తే ఉన్న నలుగురు నాయకులు నాలుగు వర్గాలుగా విడిపోయారు. ఈ పరిస్థితుల్లో తెలుగు తమ్ముళ్ళు ఆ నలుగురికి పడడం ఇబ్బందిగా మారుతుంది. అసలు P. Gannavaram TDP లో జరుగుతున్న రాజకీయం పైన సర్వత్రా చర్చ అయితే సాగుతుంది. నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా 2009లో P. Gannavaram SC రిజర్వ్ నియోజకవర్గంగా ఏర్పడింది. పి.గన్నవరంలో మొట్టమొదటిసారి కాంగ్రెస్ అభ్యర్థి పాముల రాజేశ్వరీదేవి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పులపర్తి నారాయణమూర్తి గెలుపొందారు. 2019లో వైసీపీ అభ్యర్థిగా కొండేటి చిట్టిబాబు గెలుపొందారు. P. Gannavaram నియోజకవర్గంలో 4 మండలాలు నదీ పరివాహక ప్రాంతంలో ఉండడంతో అక్కడ వరదలు వచ్చినప్పుడల్లా లంకవాసులు బ్రతుకు జీవుడా అన్నట్టుగా జీవనం గడుపుతూ ఉంటారు. అలాంటి సెగ్మెంట్లో పార్టీ కేడర్ను కాపాడుకోవడం పైన TDP అధిష్టానం దృష్టి పెట్టడం లేదన్న అభిప్రాయం కూడా ఉంది. 2019 నుంచి ఇప్పటి వరకు TDP ఇన్ఛార్జిని నియమించకుండా కమిటీలు వేసి అగ్రవర్ణాల నేతలతో తమపైన పెత్తనం చేయిస్తున్నారని, ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గంలో ఆ నాయకుల పెత్తనం ఏంటని తెలుగు తమ్ముళ్ళు మండిపడుతున్నారు. నాయకత్వంతో తెలుగుదేశం పార్టీలో ఇప్పటికే చీలికలు ఏర్పడి కేడర్ తలో దిక్కుకు చెదిరిపోతున్న పరిస్థితి నెలకొంది.
బలమైన ఎస్సీ అభ్యర్థిని ఇన్ఛార్జిగా నియమించాలని డిమాండ్లు వెల్లువెత్తుతున్నాయి. పి.గన్నవరంలో Jana Sena నుండి పోటీ చేసిన Giddi Satyanarayana అత్యధిక మెజార్టీతో గెలుపొందారు. ఆయన విజయానికి TDP శ్రేణులు ఎంతో కృషి చేశాయి. అయితే అప్పటి వరకు ఒక రకంగా నడిచిన తెలుగుదేశం రాజకీయాల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కేడర్కు కొత్త కష్టాలు కూడా మొదలైపోయాయి. Jana Sena ఎమ్మెల్యే దగ్గర వారి బాధను చెప్పుకోలేక తెలుగు తమ్ముళ్ళు సతమతమైపోతున్నారు. ఎమ్మెల్యే మిత్రధర్మం పాటిస్తూ ఎంత దగ్గరకు తీసుకున్నా Jana Sena నాయకుడిని ఓన్ చేసుకోలేక TDP Cadre అయోమయ పరిస్థితిని ఎదుర్కొంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల నాటికి పరిస్థితి చక్కదిద్దాలని TDP నేతలు కోరుతున్నారు. కొన్ని గ్రామాల్లో ఎన్నికల సమయంలో నియమించిన బూత్ కమిటీ నాయకులు గ్రూపులుగా ఏర్పడి తమ మనుగడ కోసం పార్టీ కేడర్ను చీల్స్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. తెలుగుదేశం అధిష్టానం ఇప్పటికైనా P. Gannavaram పైన దృష్టి పెట్టి సమర్థుడైన నాయకుడిని ఇన్ఛార్జిగా నియమించాలి. లేకపోతే కేడర్ చిన్నాభిన్నమై పార్టీకి పూర్వవైభవం గత చరిత్ర అనేది మిగిలిపోతుందని తెలుగు తమ్ముళ్ళు మొత్తుకుంటున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసుగా, ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.